నమస్కారం ఫ్రెండ్స్, గత ఆరు భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ మెథడాలజీ, ఈ మెథడాలజీలో నుంచి సెకండ్ బుక్ సంబంధించి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఈ యొక్క లెసన్స్లో ఫస్ట్ లెసను సెకండ్ బుక్లో భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం, ఈ లెసన్ గురించి ఆరు భాగాలు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఏడవ భాగంలో ఉన్నాం. ఈ భాగంలో భారతదేశ భౌగోళిక శాస్త్రం, రాజకీయ విభజన, నదులు, భూస్వరూపాలు ఈ అంశాల గురించి వన్ బై వన్ డీటెయిల్గా నేర్చుకుందాం. థర్డ్ నుంచి ఇంటర్ వరకు ఉన్న లెసన్స్ అన్నీ మీకు ప్లేలిస్ట్లో టెక్స్ట్ బుక్ నుండి తీసుకుని బిట్ మిస్ అవ్వకుండా అందుబాటులో ఉంచాం. ఇవి తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ కంటెంట్ని ప్రధానంగా తీసుకుని ఏ పాయింట్ మిస్ కాకుండా ఇంటర్మీడియట్ వరకు కూడా మీకు అందించాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే ఇక్కడ భారతదేశం భారతదేశం అనేది ఉత్తరార్ధగోళంలో ఉంది. ఈ ఉత్తరార్ధగోళంలోని ఆసియా ఖండంలో దక్షిణ భాగంలో ఉంది. ఉత్తరార్ధగోళంలో ఆసియా ఖండ దక్షిణ భాగంలో ఉంది. భారతదేశ వైశాల్యంలో ఏడో స్థానాన్ని ఆక్రమించింది. అంటే రెండు పాయింట్ నాలుగు శాతంగా ఈ వైశాల్యం అనేది ప్రపంచ వైశాల్యంలో ఉంది. అదేవిధంగా జనాభా దృష్టిలో చూసుకున్నట్లయితే రెండో స్థానాన్ని ఆక్రమించింది. ఎంత శాతము అంటే పదిహేడు శాతం. పదిహేడు పర్సెంట్ జనాభాతో భారతదేశం ప్రపంచంలోనే రెండో స్థానాన్ని ఆక్రమించింది. అదేవిధంగా భారతదేశ సరిహద్దులు ఉత్తరాన హిమాలయ పర్వతాలు, ఆగ్నేయంలో బంగాళాఖాతము, నైరుతిలో అరేబియా సముద్రము, దక్షిణాన హిందూ మహాసముద్రాలు ఇవి ఎల్లలుగా ఉన్నాయి. అదేవిధంగా భారతదేశం యొక్క విస్తరణ చూసినట్లయితే ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తరాక్షాంశాల మధ్య, అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య భారతదేశం అనేది విస్తరించి ఉంది. మరొకసారి భారతదేశము ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల ఉత్తరాక్షాంశాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తరాక్షాంశాల మధ్య, అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల తూర్పు రేఖాంశాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. అదేవిధంగా విస్తీర్ణం చూసినట్లయితే ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని భారతదేశం కలిగి ఉంది. ఇది ఉత్తర దక్షిణాలుగా మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు, తూర్పు పడమరలుగా రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పుతో ఉంది. తీరరేఖ పొడవు చూసినట్లయితే ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల తీరరేఖ కలిగి ఉంది. ప్రధానంగా తొమ్మిది రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి. ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది అని చూస్తే గుజరాత్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తీరరేఖలో రెండవ స్థానాన్ని ఆక్రమించింది. అంటే భారతదేశంలో రెండవ ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది అని చూస్తే ఆంధ్రప్రదేశ్. ఇక్కడ తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు పొడవుతో ఈ పొడవైన తీరరేఖ కలిగి ఆంధ్రప్రదేశ్ అనేది ఉంది. ఇక్కడ తక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏది అని చూస్తే గోవా. ఎక్కువ తీరరేఖ అయితే గుజరాత్, తక్కువ తీరరేఖ అయితే గోవా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవులో ఎన్నో స్థానాన్ని ఆక్రమించింది అంటే రెండో స్థానాన్ని ఆక్రమించింది. భారతదేశ భూ సరిహద్దు పొడవు ఎంత అంటే పదిహేను వేల రెండు వందల కిలోమీటర్లు, పదిహేను వేల రెండు వందల కిలోమీటర్లు. ఇక్కడ ప్రాదేశిక జలాలు చూసినట్లయితే పన్నెండు నాటికల్ మైళ్ళ వరకు భారతదేశ ప్రాదేశిక జలాలు అనేవి ఆక్రమించబడి ఉన్నాయి. అదేవిధంగా కర్కట రేఖ, ఈ కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశం అని మనం పేర్కొంటున్నాం. ఈ కర్కట రేఖే దేశాన్ని రెండు భాగాలుగా విభజిస్తుంది. భారతదేశాన్ని ఉత్తర భారతదేశం అని, దక్షిణ భారతదేశం అని రెండుగా విభజించే రేఖ ఏది అంటే కర్కట రేఖ. ఇక్కడ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని భారత ప్రామాణిక రేఖాంశంగా గుర్తించారు. ఈ యొక్క ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశంతో పోలిస్తే గ్రీనిచ్ కాలానికి ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశానికి మధ్య ఎంత సమయం వ్యత్యాసం ఉంది అంటే ఐదున్నర గంటలు ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది ముందుంటుంది. తర్వాత సరిహద్దులు. భారతదేశ సరిహద్దులు చూసినట్లయితే ముఖ్యంగా భారతదేశము ఎనిమిది దేశాలతో భూ సరిహద్దు కలిగి ఉంది. ఇక్కడ పాక్ జలసంధి, ఈ పాక్ జలసంధి అనేది భారతదేశాన్ని శ్రీలంకని వేరు చేస్తుంది. భారతదేశాన్ని శ్రీలంకని వేరు చేసేది పాక్ జలసంధి. అదేవిధంగా రాడ్ క్లిఫ్ రేఖ, భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న రేఖ ఇది విభజన రేఖ అంటే రాడ్ క్లిఫ్. మెక్మోహన్ రేఖ, భారతదేశము చైనా మధ్య ఉన్న రేఖ మెక్మోహన్ రేఖ. తర్వాత డ్యూరాన్ రేఖ, భారతదేశము ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న రేఖ ఏది అంటే డ్యూరాన్ రేఖ. తర్వాత దేశ రాజకీయ విభజనలు చూసినట్లయితే భారతదేశానికి స్వతంత్రం పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను వచ్చింది. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి భారతదేశంలో పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. పంతొమ్మిది యాభై ఆరు నాటికి పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాలు అనేవి భాషా ప్రాతిపదికన విభజింపబడ్డాయి. ఇక్కడ భాషా ప్రాతిపదికన ఏర్పడిన తొలి రాష్ట్రం ఏది అని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే భాషా ప్రాతిపదికన ఏర్పడింది మొట్టమొదటి రాష్ట్రం ఇది. పంతొమ్మిది అరవై ఒకటి నాటికి కేంద్రపాలిత ప్రాంతాల హోదా ఇచ్చి పోర్చుగీసు వారి నుంచి గోవా, డయ్యూ డామన్ గోవా డయ్యూ డామన్ కేంద్రపాలిత ప్రాంత హోదా ఇవ్వడం జరిగింది. వీటికి పోర్చుగీసు వారి నుండి తీసుకోవడం జరిగింది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. తరువాతి కాలంలో గోవా పంతొమ్మిది ఎనభై ఏడులో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇరవై ఐదో రాష్ట్రంగా ఏర్పడింది. గోవా ఇరవై ఐదో రాష్ట్రంగా ఏర్పడింది. తర్వాత రెండు వేల సంవత్సరం నాటికి ఏర్పడిన రాష్ట్రాలు మూడు ఉన్నాయి. ఆ రెండు వేల సంవత్సరంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాంచల్ ఇవి రెండు వేల సంవత్సర కాలంలో ఏర్పడ్డాయి. ఈ మూడు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అయ్యాయి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. ప్రస్తుతం భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. తర్వాత విస్తీర్ణం చూసినట్లయితే విస్తీర్ణంలో పెద్ద రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్, చిన్న రాష్ట్రం అయితే గోవా. అదేవిధంగా జనాభాలో చూసినట్లయితే పెద్ద రాష్ట్రం జనాభాలో ఉత్తరప్రదేశ్, చిన్న రాష్ట్రం సిక్కిం. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.